ఏం చెప్పినావు నువ్వు?
ఇదే.
ఇది తిరుగు. ఇప్పుడు బస్ దిగేసి వచ్చేప్పుడు ఏం చెప్పినావు?
ఇదే.
నడిచి వస్తా ఉంటే
మన కానప్పుడు కాదు మా.
మళ్ళా
నడం కాలేదమ్మా.
కాబట్టి ఇప్పుడు ఇంటికి వస్తాను, ఏం చేయాలా?
కాలు కావాలా?
రా మధ్యాహ్నం పెట్టే రస్ట్ చూడు, ఎక్కడ ఉండింది ఎక్కడ పెట్టినావో చూడు.
నా.
ఏమవి?
పట్టాను.
బఠానా తిను. ధనియాలు నాన్న అవి, అది ధనియాలు కూరకేసేది, బఠానాలు కాదు. బఠానాలు అంత చిన్నగా ఉంటాయి. పెట్టే పుల్ల దాంతో పెట్టేసిరా పదాం. నీకు ఇంట్లో ఇంకొక సర్ప్రైజ్ ఉంది, అత్తోళ్ళేమో తెచ్చినారు.
అత్త ఉండదు ఇక్కడ.
జగదత్త కాదు.
అయిపోయినారా?
అవునా?
రిమోట్ కంట్రోల్ రిమోటా?
ఏమో నేను కూడా చూడలేదు, నువ్వు చూడాలి.
అమ్మా, నాదే బొమ్మలు.
నేను ఆడుకోవాలా?
ఆహా.
ఒక బాక్స్ నీకు, ఒక బాక్స్ నాకు.
ఆహా.
చిన్నలే. అయ్యో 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 స్వామి దేవుడా.
ఇసిరి ఇసిరి పారేసేదే తీసి తీసి అట్లా.
ఎప్పుడు బొమ్మలు ఎత్తుకుంటా.
మందు రాబో.
ఈ బాక్స్లో కూడా అవే నాను.
వాళ్ళు చూడు ఎంత బాగా పెట్టుకున్నారు, ఎర్ర కొట్టకుండా.
పీస్ పీస్ చేసేస్తారు మీరు చూడు, బొమ్మల్ని నీట్గా పెట్టుకుంటారు.
చిన్నప్పుడు వంద.
వాళ్ళు చిన్నప్పుడువేనంట.
ఇవేనమ్మా.
తిప్పించి చూడు, సెట్టింగ్స్ చిన్న చిన్న కార్ బొమ్మలు అంతా ఏదేదో ఉంది. ఫస్ట్ వస్తాను, ఏం చేయాలా పదా, మళ్ళీ వచ్చి చూస్తూ, మళ్ళీ వచ్చి చూద్దు పదా నానా.
చేయాల్సింది చేసేసిరాము నాయన. కడుక్కోరా పోయి.
ఎండలో వచ్చినావు కదా, ఎండ నడిచే కాలేదన్నావు కదా, పదా. పద, ఫస్ట్ మొహం కడుక్కోవచ్చే.
ఓ అన్నీ మేమేమి ఆడుకోపోతాం, మేము తినేపోతాం. మాకు అన్ని సోకేసి ఆడ జోడించి
మా ఇంట్లో కూడా ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ మా.
అవన్నీ మీరు ఎక్కడ పెట్టుకున్నారు నాన్న?
చిన్నవి అవన్నీ మీరు పెట్టుకోండి అంతా.
మీరు చిన్న బొమ్మలు మనం తెచ్చింది, నువ్వు దాన్ని నోట్లో పెట్టి పెట్టి కొరికి కొరికి ఇచ్చేసేస్తున్నావు, పోగొట్టేస్తున్నావు.
చిన్నప్పుడా? ఏం మరి
చిన్నప్పుడా?
ఏమదే?
నాకు నిలబడలేదు.
అవును, నిలబడలేదన్నా.
నువ్వు జరగేసుకుంది.
సరే ఫస్ట్ పోయి మొహం కడుక్కొని రా పోయి పదా, మళ్ళీ వచ్చి ఆడుకుంటూ. మొహంతుడి మొహంతుడు రే పో నన్ను మొహం తుడుచుకొని గుడ్డలు తీసేసి మళ్ళీ ఆడు.
ఒక బాక్స్ మా ఊరికి, ఒక బాక్స్ దా. అయ్యయ్యయ్యయ్యయ్యా.
ఈ చిన్నవాడికాయ బాక్సా ఇదే.
చేప
అంత బొమ్మలు.
చేపరా అదే దాంట్లో చెయ్యేసా.
మొహం తుచ్చుకోనా ఫస్ట్, యూనిఫామ్ మార్చునానా.
చెప్పిన మాట వినకపోతే ఇచ్చేయమన్నారు వాళ్ళు. పాపడాయో ఏందో అంటారు కదా, దీనికి
క్రాకడైల్ కాదు అది.
ఇవన్నీ ఎందుకు వాళ్ళు తెచ్చిచ్చినారు? ఇవన్నీ వాళ్ళు ఎందుకు తెచ్చిచ్చినారు?
చిన్నోడు నువ్వు ఆడుకునే కంట, వాళ్ళ ఇంట్లో ఆడుకునే వాళ్ళు ఎవరు లేరంట, అందుకనే తెచ్చినాడు.
చిన్నప్పుడు అయితే మేమంతా.
ఇప్పుడు సంవత్సరం పోతుంది ఇల్లు చేసిన.
రేపు నెలలో అంట. సేమ్ మీ బాలే మీ బాల్లాగే ఉంది చూడనా
చూడు
కలర్ కూడా. సరే ఫస్ట్ లేచి మొహం తుడుచు.
సత్తోడికి
అవును, లేకపోతే ఎత్త కుప్ప తోటలో పోసేస్తాం. అదే చెప్పినాను అత్తతో నేను.
ఎందుకు ఎందుకు ఇస్తావు?
వాడు బొమ్మలు, వాళ్ళకు బొమ్మలు కూడా ఏది ఇచ్చేయలేదు వదినా. బొమ్మలంతా ఇల్లంతా విసిరి విసిరి వేసి పెట్టేస్తుంటారని.
ఇచ్చే కొద్దికి మాకే పని, మీ అమ్మకే పని.
ఇల్లంతా ఇసిరి విసిరి వేసేస్తారు నాన్న మీరు. దాన్ని తొక్కొని ఎవరో ఒకరు పడి లేస్తే ఏం చేసేది? ఎత్తెత్తి అన్నీ అంగిడి పెట్టినట్టు పెడతా ఉండవు.
అన్నీ చూసేసి మళ్ళీ చేస్తాను.
ఖుషిగా ఉంది కదా నాను బొమ్మలు చూసే లోపల.
ఏందదా
ఏందా భూమి కుక్క బొమ్మలు
అంతకంటే ఈడ్చితే పని
నీళ్ళు పోసే చెట్లు,
ఏమదే
చెట్లకి నీళ్ళు పోసేది.
చెట్టుకు నీళ్ళు పోసి.
Very good.
ఓహో
అవును, టీవీలో చూస్తారు కదా పండోడు బొమ్మలు, దాంట్లో తెలుసుకున్నాడు.
ఓహో, అది ఎంత బాగుంది. అది కూడా షోకేస్లో పెట్టుకునేది, టీవీ రూమ్ పెట్టుకోవచ్చు.
పెద్ద అడవి ఇదే. నీళ్ళు పడుతుందా? నీళ్ళు పడ్డు,
లేదు కూర్చోమని చెప్పు.
నీళ్ళు కూర్చొని కూర్చునేదేద్దా. నిద్రపోవాలి, సరే నిద్రపోవాలి, నిద్రపోవాలి. వద్దు,
ఏ
నిద్రపోనే అన్నావు మళ్ళీ ఏమే?
నచ్చలేను.
చెప్పిన మాట వినలేదు.
ఇదేందా కుక్క బొమ్మ పెట్టేసిందండి.
అది నీ ఫ్రెండ్.
నా ఫ్రెండా బుద్ధి అనుకో, నా ఫ్రెండ్ కాదు అది.
ఏంటంటే నువ్వు
ఎందుకు అన్నీ ఎత్తెత్తి పెడతాను నాను?
అంతేలే, నేనైతే జంపింగ్ అయితే
కాస్తుంది.
ఇది తిప్పించినానా? ఈ పక్క చూపెట్టి ఏం బొమ్మ అది చూద్దాము.
జంపింగ్
ఎగ్జామ్స్ జరుగుతున్నందువలన హాఫ్ డే స్కూల్ మా వాడికి. స్కూల్ నుంచి రాగానే ఫుల్ ఎండ అసలు. రాగానే బొమ్మలు ఎత్తుకొని బొమ్మలతో ఆడుకుంటా ఉన్నాడు. ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయాడు ఈ బొమ్మలంతా చూసేసరికి.